In a few minutes, we are going to land at Hyderabad N T R Domestic Airport.
India వచ్చేసింది, India.
Relax.
Oh my dear Parvateesan, నిన్ను ఎప్పుడో రెండు కోరికలు కోరాను. మొదటిది ఇండియాకు పంపించమని, రెండోది నా మనవరాలికి దేశవాడి మగాణ్ణిచ్చి పెళ్లి జరిపించమని. మొదటిది ఇప్పటికి నెరవేర్చావు, రెండోది అయినా తొందరగా చేసి పెట్టవయ్యా.
లక్ష్మీ లేకపోతే ఆ కమలనాభునికి కల ఎక్కడిది? లక్ష్మీ లేకపోతే ఆ వైకుంఠానికి వెలుగు ఎక్కడిది?
అరే దేవేట్రా?
భక్తులకు నమస్కారం. ఈ పవిత్రమైన గుడిలో సిల్క్ చీరలు కట్టుకున్న సీతామహాలక్ష్మిలు ఉన్నారు, పట్టు చీరలు కట్టుకున్న పసిడి లక్ష్మిలు ఉన్నారు. కానీ అష్టలక్ష్మిలు కలిసిన అందాల లక్ష్మిని మీరు చూసారా? నేను చూశాను. అరచెదరిన ముంగురుల ధనలక్ష్మి, చిరుచెమటలు పట్టిన శ్రీలక్ష్మి, ఎరుపెక్కిన కన్నుల వనలక్ష్మి, ఆ వన్యలక్ష్మి జూకా నాకు దొరికింది. అమ్మ లక్ష్మీదేవి, యాక్చువల్గా మీరు ఎక్కడున్నారో నాకు కనపడలేదు, అందుకే పనిచేశాను. ప్లీజ్ మైక్ దగ్గరకు వచ్చి మీరు మీ జూకా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ చీకట్లో అమ్మాయిని ఎలా గుర్తుపట్టాలి? మీరు?
నేనండి మీరు మైక్లో అనౌన్స్ చేసిన లక్ష్మీదేవిని.
నేను చాలా అదృష్టవంతుడిని. గుళ్ళో ఎంతమంది ఉండగా ఈ జూకా నాకే గుచ్చుకుంది.
నా జూకా ఇస్తారా?
ఒక్క ఐదు వందలు ఇచ్చి మీ జూకా మీరు తీసుకోండి.
అదేంటండి?
నేను మీ మంచి గురించే చెప్తున్నానండి. ఊరికేస్తే మీరు అలక్ష్యం పెరుగుద్ది. అదే ఐదు వందలు ఇచ్చి తీసుకుంటే ఇంకొకసారి వస్తువు పోగొట్టుకూడదనే జాగ్రత్త పెరుగుద్ది. మనిషి అన్నాక సిన్సియారిటీతో పాటు కొంచెం చిలిపితనం కూడా ఉండాలండి.
Five hundred.
ఇదిగోండి జూకా.
Thanks.
Thanks. నేనే మీ అమ్మా నాన్నలకు చెప్పాలి.
అదేంటి?
కొన్ని ప్రశ్నలకు సమాధానాలు మనసు పెట్టి ఆలోచిస్తేనే తెలుస్తాయి.
Interesting character.
అరే ఏమైపోయావురా?
గుడిలో నేను ఒక అమ్మాయిని చూశాను రా.
చా
చాలామంది అమ్మాయిలు నా కళ్ళకు నచ్చితే ఈ అమ్మాయి నా మనసుకు నచ్చిందిరా.
కొంపదీసి నువ్వు అమ్మాయిని ప్రేమిస్తున్నావా ఏంటి?
అవునరా.
అయితే అమ్మాయిని ఫాలో అయిపోయి వివరాలు తెలుసుకుందాం.
రే అక్కర్లేదు,
ఏ ఆల్రెడీ తెలుసుకున్నావా?
ఆ అమ్మాయి నా కోసం పుట్టుంటే తప్పకుండా మళ్ళీ కలుస్తుంది, అప్పుడు నేను వదిలిపెట్టను.
నేను ఇక్కడికి సంగీతం నేర్చుకోవడానికి వచ్చానని ఇప్పటి వరకు అనుకున్నాను. కానీ అమెరికాలో ఏ రాగమైతే నన్ను పలకరించిందో ఆ రాగమే నన్ను ఇక్కడికి రప్పించిందని ఇప్పుడు అనుకుంటున్నాను. లేకపోతే ఎక్కడో నన్ను తాకిన ఆ రాగం ఇక్కడ తను పాడటం ఏంటి? అతనికి అన్ని మంచి లక్షణాలు ఉండటం ఏంటి? చీకట్లో అతన్ని చూడలేకపోయాను. అసలు అతను ఎలా ఉంటాడో? అతని కోసమే ఆ దేవుడు నన్ను పుట్టించుంటే మళ్ళీ మమ్మల్ని తప్పకుండా కలుపుతాడు.
అరే లక్ష్మీదేవి, హాయ్, నేను దేవ్.
గవర్నమెంట్ కాలేజ్ వేస్ట్ గాడు.
ఇంట్రొడక్షన్ బాలేదు. ఇదేంటి కోపం రావట్లేదు? పక్కా మాస్ గాడిని ఇలా డౌన్ అయిపోతున్నానేంటి?
ఏ ఏంటలా చూస్తున్నావు?
అది మనకు ఎదోలవాటు ఉంది, మనసులో అనుకుంటే అది చెప్పేస్తాను.
చెప్పు.
అది
వద్దే, ఈ లేకి వెధవల దగ్గర చాలా పవర్ఫుల్ డైలాగ్స్ ఉంటాయి. అవి చెప్పి మనల్ని ప్రేమలోకి దింపుతారు. అప్పటికి మనం లవ్ లో పడకపోతే బతిమాలతారు, భయపెడతారు. చివరికి ఏడ్చి కాళ్ల మీద పడి సింపతి సంపాదించి మనల్ని ప్రేమలోకి దింపేస్తారు.
నాదంత వీక్ హార్ట్ కాదు.
ఇప్పుడు తొందరపడితే జారిపోద్ది. ఆ గుంట చెప్పిన శ్రమ పడక్కర్లేదు కానీ ఇదిగో నా కళ్ళలో కొంచెం సేపు చూస్తే చాలు లబ్లుడిపోతావు.
ప్రేమ కళ్లకు సంబంధించిన మ్యాటర్ కాదు, మనసుకు సంబంధించిన మ్యాటర్. Mind you.
అదేంటి నా గుండెకెళ్ళిన మాటలు ఆ గుమ్మడిపులోంచి వచ్చేసినాయి? ఒకే మాట ఇద్దరు నోట ఎలా జరిగింది? ఏమిటి మహిమ? అమ్మా! కంచి కామాక్షమ్మ బలుకు, మధుర మీనాక్షమ్మ బలుకు, కొల్లేటి పెద్దింట్లమ్మ బలుకు, ఏమిటమ్మా ఈ లింకు?
బచకం బప్పారం ఏకచక్రేం మహాభోగే. అయ్యగారి కుడి నేత్రం సింపములి నేత్రం, ఎడమ నేత్రం బుచ్చికి నేత్రం. ఏమిటి రోగం?
నిన్న గుళ్ళో చూసింది ఆ పిల్లనే తల్లే.
ఓహో, పిల్ల గురించి ఎంక్వైరీ చేసినాను, చూసింది చూసినట్టుగా చెబుతాను. ఓ సిగరెట్ ముక్క దానం చేతల్లే.
కళ్ళు సుక్క ఎండిసాప ముక్క నైవేద్యంగా పెడతాను, చెప్పు తల్లే, ఎవరా పిల్ల, ఏంటా కథ?
ఆ పిల్లంటే పిల్ల కాదు, పిల్లది ఊరు కాదు, పిల్ల అమెరికా నుంచొచ్చే, వాళ్ళయ్య ఒంటి నిండా బొచ్చే.
ఆహా ఆహా ఆహా.
మధ్యలో అడ్డు రాకే తల్లే. ఆడు అమెరికాలో హై హై నాయక, వంద ఎకరాల్లో కట్టాడు ఖరీదైన పాక, ఆడి ఆస్తి ముందు నువ్వు ఈక.
పాప గురించి చెప్పమంటే తాగు గురించి చెప్తావేంటి తల్లే?
అబ్బో అబ్బో అబ్బో. పిల్లంటే పిల్ల కాదు, పాట నేర్వడానికి ఈడికొచ్చింది. నాలుగు పదాలు నేర్చుకుని తుర్రు నెగిరిపోద్ది.
ఎలాగైనా నా బైక్ ఎక్కించుకుంటా.
వెన్నెల కురిసే వెన్నెల కురిసే శారద రాత్రి శారద రాత్రి కన్నుల మెరిసే సుందర రాత్రి కన్నుల మెరిసే.
Bhanu, born in America, made for India.
Julie, అది ఎలాగైనా నా బైక్ ఎక్కాలి.
Marvelous, splendid.
ఆ అందాన్ని ఇంత అందమైన అమ్మాయి పొగుడుతుంటే దాని అందం ఇంకా పెరుగుతుంది.
పోయిట్రీనా? Silly.
One more.
Oh my Parvati son, నేను అడిగింది ఒక దేశవాళిని. అర్జెంటుగా వీడిని ట్రాక్ లోంచి తప్పించి పోటు మీద ఉన్న గిత్తలాంటి వాడితో లంకె కలుపు.
Little closer.
Okay.
అరే ఆ జులపాలు ఎక్కడో చూసాంరా.
వాడా మన సాయిబాబా గుళ్ళో ఒక అమ్మాయి నేర్పిస్తుంటే వార్నింగ్ ఇచ్చావే, వాడే వీడు. చిచ్చా ఎల్లేసారా వాణ్ణి.
నేను ఒకసారి కొట్టినోడిని ఇంకోసారి కొట్టనని తెలుసు కదా నీకు.
పాప ఆ పిల్ల.
ఎక్స్క్యూజ్ మీ, భగవంతుడు ఉన్నాడు, చూస్తూ ఊరుకోడు. పాప మా అమ్మ ఇంట్లో ఖచ్చితంగా భరతమాత లాంటి బామ్మ ఉండే ఉంటుంది. సాంప్రదాయంగా పెంచుకున్న తన మనవరాల్ని సన్నాసోడికి ఇవ్వదు. భగవంతుడు ఆమె కళ్ళు తెరిపిస్తాడు, ఆ ఎదవ కాళ్ళు విరగొట్టిస్తాడు, ఆ అమ్మాయిని కాపాడుతాడు. తనలో శాంతమే కాదు సూర్యకాంతం కూడా ఉందని నిరూపిస్తాడు. నాకు ఆ నమ్మకం ఉంది. సక్సెస్ రా మామా. ఇక బాబీ గారి సంగతి బామ్మ చూసుకుంటది.
మరి నన్ను భానుని నువ్వే జత కలపాలి చీచా.
దానికి ఉందిరా మాస్టర్ బ్లాస్టర్ ప్లాన్. ముందు భానుకి ఇష్టమైంది ఏంటో తెలుసుకొని దాన్ని లేపేయాలి.
లేపేసి ఎందుకు చీచా?
రెండు రోజులు కనబడకుండా చేయాలి. మరి అదే మన గ్యాంగ్ లో మీరందరికీ నేనంటే చచ్చేంత ప్రాణం. రెండు రోజులు నేను కనబడకుండా సడన్ గా వెళ్ళిపోయానుకో, నువ్వేం చేస్తావు?
నీ పేస్ట్ వాడుకుంటాను.
నా కడ్డాయనే వాడుకో.
నువ్వు వేసుకోవుగా.
నీకు సలహా ఇస్తున్నాను.
ఏ సారీ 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 సారీ, చెప్ చెప్ చెప్
ఇప్పుడు భానుకి ఇష్టమైంది కనబడక తెగ బాధపడుతుంది. కరెక్ట్ గా అదే టైంలో అది నీకు దొరికిందని తీసుకెళ్లి ఆవిడకి ఇస్తా. ఆవిడ ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయి నీకు సెకండ్ ఇస్తుంది. ఈ సెకండ్ నుంచే ఫస్ట్ లవ్ స్టార్ట్ అవుతుంది.
అయితే భానుకే ఇష్టం అబ్బా?
కుక్క పిల్ల.